సో అసైన్డ్ భూములకు సంబంధించి మనం నిన్ననే ఒక అప్డేట్ చెప్పుకున్నాం. సో అసైన్డ్ భూములకు సంబంధించి యాజమాన్య హక్కులు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని, ఆ దిశగా అడుగులు వేస్తుందని, దానికి సంబంధించి సర్వే చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తుందని చెప్పేసి కూడా మనం నిన్ననే చెప్పుకున్నాం. అండ్ మిగతా రాష్ట్రాల మహారాష్ట్రల, కేరళ, తమిళనాడు, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాలల్లో అసైన్డ్ భూములకు వేటి వేటికి హక్కులు కల్పించారు. దాదాపు కొన్ని రాష్ట్రాలలోనేమో పదిహేను ఏళ్ల కింద అసైన్ చేసినటువంటి భూములకు హక్కులు కల్పించడం, కొన్ని ఏళ్ళలోనేమో కొన్ని రాష్ట్రాలలోనేమో ఇరవై ఏళ్ళ కింద భూములకు అసైన్డ్ రైట్స్ కల్పించడం. సో ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా అధ్యయనం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో గతంలో ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ ఏదైతే అసైన్డ్ భూములకు, పోడు భూములకు, మిగతా భూములకి రైట్స్ కల్పిస్తాం, పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయిందని చెప్పేసి మనం ప్రతిరోజు కూడా ఆ అంశాన్ని లేవనెత్తినాం మన ఛానల్ వేదికగా. సో ఇప్పుడు కొంత అన్ని చక్కదిద్దిన తర్వాత సర్కార్ ఆ దిశగా ఆలోచిస్తోంది. సో మనకు తెలుసు చాలామందికి వారసత్వంగా వస్తున్నటువంటి భూములు, అసైన్డ్ భూములని కొంతమంది దున్నుకుంటున్నారు, కానీ వాళ్ళకి పాస్బుక్ లేవు. కొంతమందికి ఏమో పట్టాదారు పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళకి ఆ భూముల మీద వాళ్ళకు హక్కు లేవు, భూముల పొజిషన్లు లేరు. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. అయితే అండ్ ఇక్కడ పేదోళ్ళు కొనుక్కున్నారు, కొంతమంది పేదోళ్ళు అమ్మితే పేదోళ్ళే కొనుక్కున్నారు చాలా జాగాల. ఇట్లాంటి జాగాల మళ్ళా పాత భూమి యాజమాన్యాలు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకి ఇస్తా అంటే కూడా అక్కడ వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది. నేను పేదోనున్నా ఒక పేదోని దగ్గర కొనుక్కున్నా ఐదేళ్ళ కిందనో పదేళ్ళ కిందనో, ఇప్పుడు అది ఎవరి పేరు ఉందో వాళ్ళకే ఇస్తా అంటే నేను కూడా నష్టపోతా. ఇట్లా కొంత మానవీయ కోణంలో కూడా ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన విషయాలను ఆలోచించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం యోచిస్తోంది. అయితే ఇప్పుడు కొత్తగా అప్డేట్ ఏంటంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంజాయ్మెంట్ సర్వే చేస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి మనం ఇప్పుడు ఇంకొక అప్డేట్ చూసుకోవచ్చు ఇక్కడ కొంచెం ఇక్కడ. సో అసైన్డ్ భూములకు ఎంజాయ్మెంట్ సర్వే, అసైన్డ్ భూములకు ఎంజాయ్మెంట్ సర్వే చేస్తారట. అదే టైంలో భూదార్ నెంబర్ల కేటాయింపు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల పైచీలకు అసైన్డ్ భూములు ఉన్నాయి మనకు తెలుసు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో దాంట్లో ఆ ఉన్న అసైన్డ్ భూములు అన్నీ కూడా సర్వే చేస్తారు క్లియర్గా. సర్వే చేసి అసైన్డ్ భూములకు సపరేట్ భూదార్ నంబర్ కేటాయిస్తారు. మనకు ఆధార్ నంబర్ ఎట్లనో భూములకు భూదార్ నంబర్ అట్లా రాష్ట్ర ప్రభుత్వం ముందే చెప్పింది కదా. అంటే రైతులకు కూడా పట్టాదారు భూములకు కూడా భూదార్ నంబర్ ఇస్తారు. అది తర్వాత ఫస్ట్ అసైన్డ్ భూములకు భూదార్ ఇస్తారు. అంటే ఇగో గీ గీ భూ కమతాలలో ఈ సర్వే నంబర్లో అసైన్డ్ భూమి గింతుంది ఫిక్స్, దీంట్లో ఎలాంటి లిటికేషన్ లేవు, ఎలాంటి ఇబ్బంది లేదన్నాక ఆ సర్వే నంబర్కు భూదార్ నంబర్ ఇస్తారు. అట్లా శాశ్వత భూదార్ నంబర్లు ఇచ్చుకుంటూ పోతే ప్రభుత్వం దగ్గరకు క్లియర్గా డేటా ఉండే అవకాశం ఉంది. దాన్ని ప్రభుత్వ ప్రయోజనాల కోసం కానీ లేదా మిగతా నిరుపేదలకు భూమి ఇవ్వడానికి కానీ అవకాశం దొరుకుతుంది. అండ్ టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత సమ్ ఎప్పుడో కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడో ఈ అసైన్ కమిటీలను రద్దు చేసేసి కలెక్టర్లకు ఇచ్చారు అప్పుడు ఏదో. సో ఇప్పుడు మళ్ళీ అసైన్మెంట్ కమిటీలను వేస్తోంది జిల్లా మంత్రులు అండ్ కలెక్టర్ కన్వీనర్గా అసైన్ కమిటీలను అయితే వేస్తున్నారు. వాళ్ళ ద్వారా భూమి లేని నిరుపేదలకు ఎవరైనా రిక్వెస్ట్ పెట్టుకుంటే వాళ్ళకు భూమి ఇవ్వడానికి అయితే అవకాశం దొరికే అవకాశం ఉంది. సో అధికారులకు cmrevanth reddy ఆదేశం, అసైన్డ్ కమిటీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండు. భూదాన్ భూముల నిర్వహణకు కమిటీ, భూదాన్ భూములను కూడా నిర్వహించడానికి దానికి ఒక సపరేట్ కమిటీ. త్వరలో భూముల విలువ సవరణ, స్టాంప్ డ్యూటీ తగ్గింపు, శ్రావణ మాసం పూర్తయ్యేలోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవానికి కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి చెప్పిండు. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా అసైన్డ్ భూములకు ఎంజాయ్మెంట్ సర్వే నిర్వహించాలని అధికారులను cmrevanth reddy ఆదేశించారు. సో అదే టైంలో అసైన్డ్ భూములకు భూదార్ నెంబర్ కేటాయించాలని సూచించారు. ఎంజాయ్మెంట్ సర్వేలో భాగంగా క్షేత్రస్థాయిలో అసైన్డ్ భూముల యాజమానులను గుర్తించడంతో పాటు, సో అర్థమైందా, రాష్ట్ర వ్యాప్తంగా ఎంజాయ్మెంట్ సర్వే చేస్తారు. అంటే భూములు ఎక్కడెక్కడ ఏ భూమిని ఎవరు అనుభవిస్తున్నారు అనేది ఎంజాయ్మెంట్ సర్వే అంటే మీకు తెలుసు కదా. సో దాంట్లో ఎంజాయ్మెంట్ సర్వేలో భాగంగా క్షేత్రస్థాయిలో అసైన్డ్ భూముల యజమానులను గుర్తించడంతో పాటు భూముల హద్దులను కూడా నిర్ధారిస్తారు. ఏ సరే అసైన్డ్ భూమిని ఎవరు ఎంజాయ్ చేస్తున్నారు, ఎవరి ఆధీనంలో ఉంది, దాని సరిహద్దులేంది కూడా గుర్తిస్తారట. దాంతో సగం తలకాయ నొప్పి పోతుంది ఇక రాష్ట్రంలో. ఫస్ట్ అసైన్డ్ భూముల తలకాయ నొప్పి అయితే పోతుంది. దాంట్లో మిగతాది ఏడో పేజీలో ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇట్లా అసైన్డ్ భూములకు సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అసైన్డ్ భూముల సర్వే తర్వాత, సో అసైన్డ్ భూముల సర్వే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే చేసి భూములు సర్వే చేసి భూదార్ నెంబర్లు కేటాయించాలని అధికారులను cmrevanth reddy ఆదేశించారు. లైసెన్స్డ్ సర్వేయర్లు సర్వే చేసిన అనంతరం, సో లైసెన్స్ సర్వేయర్లను నిర్ధారిస్తారు కదా, వాళ్ళ లైసెన్స్ సర్వేయర్లు రైస్ ఏంది సర్వే చేసిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ సర్వేయర్లతో స్క్రూటినీ చేస్తారు. సో తర్వాత రెగ్యులర్ సర్వేయర్లు వాటిని స్క్రూటినీ చేసేలా చూడాలన్నారు. ఇందుకోసం అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. బుధవారం హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ సెంటర్లో రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖలపై cmrevanth reddy రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా, ఎందుకంటే రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ రెండు ponguleti srinivas reddy గారి దగ్గర ఉన్నాయి కాబట్టి రెండు శాఖలకు ఒకటేసారి సమీక్ష అనేది నిర్వహించారు. revenyu sadassuల్లో వచ్చిన అప్లికేషన్ల పరిష్కారం చివరి దశకు వచ్చిన తర్వాత అసైన్డ్ కమిటీల పని మొదలయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. సో క్లియర్ ఒక పాయింట్ ఉంది ఇక్కడ. గ్రామ స్థాయిలో revenyu sadassuలు ఏవైతే నిర్వహించారో ఆ revenyu సదస్సులలో వచ్చిన అప్లికేషన్ల పరిష్కారం పూర్తయిన తర్వాత ఈ అసైన్డ్ కమిటీలు వాళ్ళ యొక్క పని మొదలయ్యేలాగా ప్రణాళికలు రూపొందించుకోవాలని చెప్పేసి కూడా అధికారులను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించిండు. సో నిన్న ఎవరో సమ్ కామెంట్ పెట్టారు, అన్న ఆగస్టు పదిహేను లోపలనే అయిపోతాయి అన్నారు కదా రాబాయ్ అని మెసేజ్ పెట్టిండు. ఇక ఇట్లే అన్నాడు, ఆగస్టు పదిహేను వరకల్నే సమస్యల పరిష్కారం అయితే అన్నారు కదా, అసైన్డ్కు సంబంధించిన సమస్యలు సాదాబైనామాలని మెసేజ్ చేసిండు. ఆగస్టు పదిహేను లోపు పరిష్కరించేటి గ్రామ సభలలో వచ్చినటువంటి అప్లికేషన్లలో ఎక్సెప్ట్ కోర్టు కేసెస్. సో ఈ సాదా బైనామాలకు సంబంధించిన భూములకు సంబంధించిన విషయాలు కోర్టులో ఉంది. కోర్టులో స్టే వేకెట్ అయిన తర్వాత మాత్రమే వాటి మీద నిర్ణయం తీసుకుంటారు. అండ్ కోర్టు పరిధిలో ఉన్న భూముల జోలికి పోరు. కోర్టు పరిధిలో లేకుండా ఉన్నటువంటి భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ అవి సాల్వ్ చేస్తారు. ఆగస్టు పదిహేను తారీఖు లోపల పరిష్కారం అయ్యేటివి కూడా గవ్వే. ఆ తర్వాత ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన అసైన్మెంట్ కమిటీ వాళ్ళ యొక్క పని అనేది ఫంక్షనింగ్ అనేది మొదలవుతుంది ఈ సమస్య అయిపోయిన తర్వాత. సో అసైన్డ్ కమిటీలో స్థానిక ఎమ్మెల్యే, ఆర్డీఓ సభ్యులుగా ఉండాలని, ఇన్ఛార్జ్ మంత్రి చైర్మన్గా, కలెక్టర్ కో చైర్మన్గా ఉండాలని సూచించారు. సో రాష్ట్ర స్థాయిలో భూదాన్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. సో గత ప్రభుత్వం రెండు వేల పదహారులో భూదాన్ కమిటీని రద్దు చేసింది.
ప్రస్తుతం భూదాన్ భూముల విషయంలో విమర్శలు చేస్తున్నాయి వస్తున్నాయి. దీంతో భూదాన్ భూముల నిర్వహణ పక్కాగా ఉండేలా భూదాన్ యాక్ట్ ప్రకారం కమిటీ వేయాలని, అందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను అయితే ఆదేశించారు. సో దీంట్లో రెవెన్యూ సదస్సుల అప్లికేషన్లపై కూడా ఆరా తీయాలని చెప్పి ఆరా కూడా తీసిరు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెవెన్యూ సదస్సులో వచ్చిన అప్లికేషన్ల స్టేటస్పై అధికారులను సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. మరి రెవెన్యూ సదస్సుల అప్లికేషన్లు అయితే తీసుకున్నారు, మరి వాటిని ఏం చేసిరని చెప్పేసి కూడా అడిగిండు. సదస్సుల్లో ఎనిమిది లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయని అధికారులు తెలిపారు. సాదా బైనామా కేటగిరీలో నాలుగు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయని, మిస్సింగ్ సర్వే నంబర్లు, ఇతర డాటా కరెక్షన్లు, సో ఏమేమి దరఖాస్తులు వచ్చినాయో, ఏ టైప్ ఆఫ్ దరఖాస్తులు వచ్చినాయో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. మిస్సింగ్ సర్వే నంబర్లు, ఇతర డేటా కరెక్షన్ సంబంధించినవి రెండు లక్షలకు పైగా అప్లికేషన్లు ఉన్నాయి. సాదా బైనామాలు ఒక నాలుగు లక్షలు ఉన్నాయి. మ్యూటేషన్, సక్సెషన్, కోర్టు కేసులు పెండింగ్ కింద ఒక లక్షకు పైగా దరఖాస్తులు వచ్చినట్టుగా ఆ అధికారులు అయితే వివరించారు. సాదా బైనామాల అంశం హైకోర్టులో పెండింగ్లో ఉన్నదని నేను ఇందాక చెప్పిన విషయం ఇది. సాదా బైనామాల అంశం అనేది హైకోర్టులో పెండింగ్లో ఉన్నది. సో దీనిపై వచ్చే మంగళవారం కోర్టు తీర్పు వస్తుందని తెలిపారు. సో సూపర్, సాదా బైనామాలకు సంబంధించి కూడా వచ్చే మంగళవారం దాని మీద కూడా ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉందట, కోర్టులో తీర్పు ఉందట. దీంతో ఆ తీర్పు వచ్చిన తర్వాత సాదా బైనామా అప్లికేషన్లో అర్హమైనవన్నీ వీలైనంత త్వరగా పరిష్కరించాలని సీఎం ఆదేశించారు. సో సాదా బైనామాల పరిష్కారం కూడా అయ్యే అవకాశం ఉంది, అది కూడా కోర్టు తీర్పు అనుగుణంగా. సో వచ్చే మంగళవారమే సాదా బైనామాల మీద కోర్టు తీర్పు ఉంది. సో ఆ తీర్పు అనుకూలంగా వస్తే దాంట్లో అర్హమైనవి అంటే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించిండు. ఇక మ్యూటేషన్ ఛార్జీలకు సంబంధించి సమీక్షలో చర్చకు వచ్చింది. ప్రస్తుతం ఎకరాకు ఇరవై ఐదు వందల మ్యూటేషన్ కోసం ఛార్జ్ చేస్తున్నారని, ఈ మొత్తాన్ని కూడా కాస్త తగ్గించాలనే ప్రతిపాదన వచ్చింది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోవాలని సీఎం సూచించారు. అమౌంట్ పూర్తిగా తీసివేస్తే కింది స్థాయిలో కొందరు అధికారులు వసూలకు పాల్పడే అవకాశం కూడా ఉన్నందున ఇప్పుడున్న మొత్తాన్ని కొంత తగ్గిస్తే రైతులకు మేలవుతుందని సీఎం అభిప్రాయపడ్డారు. సో ఇది కూడా మంచి ఆలోచన. ఇక భూముల విలువ సవరణపై చర్చ కూడా జరిగిందట. సో భూముల ఆ విలువ కూడా పెంచితే బాగుంటుందని కూడా ఆలోచన చేస్తున్నట. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల శాఖ పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. భూముల విలువల సవరణ, స్టాంప్ డ్యూటీలపై చర్చించారు. రానున్న కేబినెట్ మీటింగ్లో కల్లా సవరించిన మార్కెట్ వాల్యూ ప్రతిపాదనలు సిద్ధంగా ఉండేలా చూసుకోవాలని అధికారులకు సీఎం అయితే స్పష్టం చేశారు. అదేవిధంగా స్టాంప్ డ్యూటీ కాస్త తగ్గించాలని సూచించారు. సో ఇట్లా అనేక అంశాలు కూడా మాట్లాడారు. మనం ముఖ్యంగా భూములకు సంబంధించి అసైన్మెంట్ కమిటీ అనేది ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. అవి గ్రామ సభలలో వచ్చినటువంటి రెవెన్యూ సదస్సులో వచ్చినటువంటి అప్లికేషన్లు పరిష్కారం అయిన తర్వాత ఈ అసైన్మెంట్ కమిటీలు అనేవి ప్రారంభమైతే అసైన్మెంట్ కమిటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసైన్డ్ భూములను సర్వే చేస్తారు, ఎంజాయ్మెంట్ సర్వే చేస్తారు. ఎక్కడెక్కడ ఏ ఏ రైతు ఈ భూములను ఎంజాయ్ చేస్తారు, ఎవరి ఆధీనంలో ఉంది, దాని సరిహద్దులు కూడా నిర్ధారిస్తారు.
ఎవరు ఎంజాయ్ చేస్తున్నారని కూడా నిర్ధారిస్తారు, ఎంజాయ్మెంట్ సర్వే చేస్తారు. దానికి భూధార్ నంబర్ కూడా కేటాయిస్తారు. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ప్రభుత్వ భూమి ఉంది, దాని ఎవరి ఆధీనంలో ఉంది, దాని బౌండరీస్ ఏంది అనేది క్లియర్ కట్ డేటా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చేరే అవకాశం ఉంది. తద్వారా ఆ భూములని అసైన్మెంట్ కమిటీ ద్వారా ప్రభుత్వం ఇతర ప్రయోజనాల కోసం వాడడం, లేకపోతే పేదవాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి భూములు అసైన్ చేయడం అనేది చేస్తుంది. గత ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీలు రద్దు చేసింది, ఈ ప్రభుత్వం మళ్ళీ అసైన్మెంట్ కమిటీలను తీసుకొస్తుంది. తద్వారా పేదలకు భూములు అందించాలని చెప్పేసి ఉద్దేశం కూడా దీని వెనకాల ఉన్నట్టుగా, ప్రభుత్వ అవసరాలకు కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికో లేకపోతే కమ్యూనిటీ హాల్ల నిర్మాణానికో ప్రభుత్వానికి సంబంధించిన ఈ అనేక భవనాల నిర్మాణాలకి ప్రభుత్వ భూములు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి సో అసైన్ అండ్ ఇక్కడ సాదా బైనామాలకు సంబంధించిన అంశం కూడా వచ్చే మంగళవారం తీర్పు ఉంది. ఆ సాదా బైనామాలకు సంబంధించి మంగళవారం తీర్పుకు అనుగుణంగా దాంట్లో అర్హులైన అందరికీ అనుకూలంగా తీర్పు వస్తే, ఎందుకంటే ఎనిమిది తొమ్మిది లక్షల అప్లికేషన్లు ఏమో మొత్తం వచ్చినాయి, సాదా బైనామాలు కూడా ఎన్ని లక్షలు, దాదాపు నాలుగు లక్షలు ఉన్నాయో ఎంతున్నాయో, సాదా బైనామాల అప్లికేషన్లు కూడా నాలుగైదు లక్షలు ఉన్నాయి. వాళ్ళకు అనుకూలంగా కనుక కోర్టులో తీర్పు వస్తే దాంట్లో అర్హులు ఉన్న వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ చెప్పేసిండు. సో వాళ్ళు కూడా కొంత హోప్ పెట్టుకోవచ్చు, వచ్చే మంగళవారం ఏం తీర్పు వస్తుంది అనేది ఎదురు చూద్దాం. మొత్తంగా సాదా బైనామాలు అసైన్డ్ భూములకు సంబంధించిన సమస్య సంబంధించి ఒక్కొక్క అడుగు ముందుకు పడుతున్నట్టుగా మనం భావించవచ్చు.